Hi hello friends, welcome to Avanthi Vlogs and Hometips. Friends, ఈ సండే రోజైతే తెలంగాణ స్టైల్లో బగారా రైస్ సింపుల్ ప్రాసెస్లో చేశానండి. తెలంగాణలో ప్రతి ఫంక్షన్లో ఈ బగారా రైస్ అయితే ఉంటుంది కంపల్సరిగా. ఈరోజు ఇంకా మా ఇంట్లో అయితే నేను ఈ రైస్ ప్రిపేర్ చేశానండి. నేను రెండు కప్పుల బాస్మతి రైస్ తీసుకున్నాను. నార్మల్ రైస్తో అయినా చేసుకోండి, బాస్మతి రైస్ అనే కాకుండా రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని కొన్ని వాటర్ వేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం ముందు రైస్ వండుకునే ముందుగా ఒకటిన్నర ఒక గంట గంటన్నర సేపు నానినట్లయితే పొడి పొడిగా అన్నము చాలా బాగుంటుంది. నేను తీసుకుంది పాత బియ్యమే కాబట్టి ఒక రెండు గంటల సేపు అయితే నానబెట్టి ఉంచానండి. ఒకటిన్నర గంట నానబెట్టుకున్నా పర్లేదు. ఇంకా శుభ్రంగా కడిగి మంచినీళ్ళు పోసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు అన్నం వండుకోవడం కోసం ఫ్రెండ్స్ ముందుగా మందపాటి వెడల్పాటి ఒక గిన్నె పెట్టాను. ముందుగా వెన్నపూస వేసానండి. వెన్నపూస వేసిన తర్వాత వెన్నపూస కరిగాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం వనస్పతి అండి వేసాను. కొంచెం మాత్రం వేసాను, అసలు నేను వేసుకొని ఎప్పుడు కొంచెం టేస్ట్గా ఉంటుంది కదా, ఈ నెయ్యి కంటే కూడా డాల్డా వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి కొంచెం మాత్రమే వేసాను. ఇంకా వేసిన తర్వాత మసాలా అన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మనం బిర్యానీలో వేసుకునే మసాలా అంతా వేసుకొని బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఆనియన్స్ కూడా వేసాను. ఐదారు పచ్చిమిర్చి చీలికలు వేసి, మనం మందపాటి గిన్నె తీసుకున్నా కానీ ఫ్లేమ్ ఎక్కువ పెడితే అడుగు పడుతుంది కదా, అందుకోసమని లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. ఎక్కువగా మాడవేగనవసరం లేదు ఎర్రగడ్డలు అయితే. ఇలా ఫ్రెష్గా నేను నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ నిండా వేసాను. నేను తీసుకున్న రెండు గ్లాసుల క్వాంటిటీకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుందని తీసుకున్నానండి. ఒక పెద్ద సైజు టమోటా అయితే ఒకటి కట్ చేసి వేసుకున్నాను. మెత్తగా లేకుండా కొంచెం గట్టిగా ఉన్న టమోటాలు వేసుకోండి, చాలా బాగుంటుంది. మెత్తగా ఉన్నదైతే అన్నంలో కలిసిపోతుంది, టమాటాలు మనకు అంతగా తెలియదు. పచ్చికరివేపాకు ఒక రెమ్మ వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మనకి అడుగంటుకోకుండా అయితే మనం కలుపుతూనే ఉండాలి. ఇలా అంతా కలిసే విధంగా కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం మాత్రమే నేను అవన్నీ మగ్గడం కోసం సాల్ట్ వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి తీసినప్పుడు చూడండి అంతా కూడా మగ్గిపోయాయి. మనం ఇలా మగ్గినాయో చూసుకొని ఇంకా అంతా కలిసే విధంగా కొంచెం అడుగు పట్టినట్టుంది కదా, వెంట వెంటనే మనము కలుపుకుంటూ ఉండాలండి అడుగు పట్టకుండా. నేను తీసుకున్న రెండు గ్లాసులకి మూడున్నర గ్లాసుల వాటర్ తీసుకున్నాను. ఫ్రెండ్స్, మూడు గ్లాసులు తీసుకున్నా సరిపోతుంది, కానీ నేనైతే మూడున్నర గ్లాసులు తీసుకున్నాను. పాత బియ్యం కాబట్టి ఇంకా మూడున్నర గ్లాసులు వేసుకోవాలి. వాటర్ అంతా వేసిన తర్వాత కొంచెం అండి చిటికెడంత పసుపు, సాల్టు, షాజీరా వేసాను. షాజీరా వేస్తే ఈ బగారా ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుంది. ఇంకా పైన కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేసి ఇవంతా ఎసురు వచ్చే విధంగా ఎసురంతా కూడా వచ్చింది చూడండి. ఎసురు వచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచిన బియ్యాన్ని అయితే వేసుకోవాలి.
నీళ్లు రాకుండా ఒక బియ్యం అన్నీ కూడా వేసుకోవాలండి. మనము బియ్యం వేసిన తర్వాత ఎక్కువగా కదపకూడదు. బాగా నానినప్పుడు ఫ్రెండ్స్ మనకి త్వరగానే ఉడికిపోతూ ఉంది. ఈరోజైతే నేను నాన్ వెజ్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదండి. ఇంకా మహాశివరాత్రి సందర్భంగా ఇంట్లో నాన్ వెజ్ ఏం చేయలేదు. ఒక పెరుగుతోటి తినొచ్చు అని చెప్పేసి స్పైసీనెస్ ఎక్కువ లేకుండా మరీ తక్కువ లేకుండా నోటికి రుచిగా ఉండే విధంగా అయితే మాత్రం ఈ తెలంగాణ స్టైలు బాగారా రైస్ చేశానండి. రైస్ వేసిన తర్వాత వాటర్ అంతా కూడా కలిసే విధంగా వాటర్లో ఒక మూత పెట్టి ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఈ ఎసరంతా కూడా ఇంకిపోయి ఇలా అయినప్పుడు మళ్ళీ అంతా కూడా బియ్యం విరిగిపోకుండా ఫ్రెండ్స్ మనం ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. ఫ్రెండ్స్, ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీరు చూస్తున్నప్పుడు మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇప్పటి వరకు ఫ్రెండ్స్ నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా cooking videos, లాంగ్ వీడియోస్ అన్నీ కూడా మనకి మానిటైజేషన్ అవ్వకముందు చాలా రకాల వెజ్కి నాన్ వెజ్ ఇవన్నీ కూడా బిర్యానీలు చాలా రకాల వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. ఫుల్ వీడియోలు అయితే ఉన్నాయి, చూడండి. మీరు చూస్తున్నప్పుడు మాత్రం ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఎంత పర్ఫెక్ట్గా మన బగారా అయితే రెడీ అయిపోయిందో. ఇలా బగారా ప్లేట్లోకి వేడిగా పెట్టుకొని ఫ్రెండ్స్ మనం ఇంకా రై రైతాతోటి ఇలా ఆనియన్స్ నిమ్మకాయతోటి తింటుంటే చాలా చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం చేసిన తెలంగాణ స్టైలు బాగారా రైస్ అయితే చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి. వీడిని నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.